malkajgiri నియోజకవర్గం అభ్యర్థి eatala rajender గారి కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి వ్యక్తులు మేము. ఆయనకు ఉన్నటువంటి ఆదరణ ఈరోజు బీజేపీలో చాలా బాగుంది. ఈ ఆయన చేసినటువంటి బీఆర్ఎస్లో ఉన్నటువంటి కూడా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన చేసినటువంటి మంచి పనులు చాలా అక్కడికి వచ్చిన ఎల్బీనగర్ నియోజకవర్గానికి. ఈ ఎల్బీనగర్ నియోజకవర్గంలో చేయని పనులు అంటూ లేవు. అప్పుడు ఫ్లైఓవర్లు కానీ ఎటువంటివి కానీ ఉండి పొట్లాడి తెచ్చినటువంటి వ్యక్తి. అదే ఆదరణ ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది. మరీ ఆదరణ ఏంటంటే మోడీ గారి వల్ల ఈ రోజు ఉన్నటువంటి దేశ ఆదరణ మొత్తం, ప్రపంచ ఆదరణ మొత్తం కూడా ఈ కాన్స్టిట్యూషన్లో malkajgiri నియోజకవర్గానికి అవసరపడుతుందని చెప్పేసి eatala rajender గారి విజయానికి అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి దానికి పోటీ అంటూ ఏమీ లేదు, ఇతర పార్టీల నుంచి పోటీ అయితే ఏం లేదు. ఆయన విజయ అవకాశాలు 100కు 100% మెరుగ్గా ఉన్నాయి.
malkajgiri నుంచి పోటీలో పాల్గొన్నటువంటి eatala rajender గారికి తప్పకుండా ఇక్కడి నుంచి malkajgiri నుంచి ఆయన్నే ఎంపీగా గెలుస్తారన్న నమ్మకంతో ఉన్నది. ఆయనకు పోటీ ఒక కాంగ్రెస్ తప్ప బీఆర్ఎస్ ఎట్లాంటి పోటీ కాదు. కాంగ్రెస్ అతనికి ప్రత్యర్థి, ఇంకా ఎవరు లేరు. దాంట్లో కూడా మాకు నమ్మకం ఏంటంటే ఆయన్నే గెలుస్తాడన్న నమ్మకం చాలా ఉంది.
అంటే మినిస్టర్గా ఉన్నప్పుడు eatala rajender గారు చేసిన పనులు ఆయన కనిపిస్తాయంటారా?
ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా చాలా మంచి పనులు చేసిండు. కాకపోతే అందులో ఇమడలేకపోయిండు బీఆర్ఎస్లో. ఆయన మంచితనం అక్కడ పనికి రాలేదు. ఉద్యమంలో కూడా చురుగ్గా పాల్గొన్నది అతనే. కానీ కేసీఆర్ పేరుకు మాత్రమే ఆయన నేను అని చెప్పుకుంటాడు, కానీ చాలా ఆయన్నే పేరుకు ఉద్యమంలో పాల్గొన్నది ఆయన్నే. అదైతే అందరికీ తెలిసిన విషయమే. ఈసారి కూడా బీజేపీలో ఆయనకు స్థానం ఇచ్చి మనం ఈ దేశానికి కూడా పంపించాలి, తను ఎన్నో చేస్తాడన్న నమ్మకం మాత్రం బీజేపీకి నమ్మకంగా ఉంది అతనే.
మన eatala rajender గురించి మా కాలనీ కాదు, మా చుట్టుపక్కల మొత్తం కాలనీ హైదరాబాద్ మొత్తం ప్రతి ఒక్కరికి దండం పెట్టి అయినా కానీ eatala rajender గారిని గెలిపించుకుంటాం, అది మా బాధ్యత. మరి నేను ఎవరెవరి దగ్గరికి అయితే పోయి ఓటు అడుగుతున్నానో వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కానీ రాజేంద్ర అన్న దగ్గరకు పోయి దండం పెట్టి అయినా కానీ వాళ్ళ పనులు చేయించే బాధ్యత నా మీద వేసుకుంటున్నా. నన్ను నమ్మండి, రాజేంద్ర అన్నను బాగా మెజారిటీతో గెలిపించండి. ఆయన ఒక మహాశక్తిగా మనకు ఉన్నాడు. మనం భారతీయ జనతా పార్టీలో ఆయన చాలా మేధావి. మన నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను. నమస్కారం.
బీజేపీ అభ్యర్థిగా eatala rajender గారిని నేను బలపరుస్తున్నాను. నా ఓటు బీజేపీ అభ్యర్థి eatala rajender అన్న గారికి ఓటు అత్యధిక మెజార్టీతో అన్నను గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. నేను నాకు తెలిసి ప్రతి ఒక్కరికి కూడా ఇదే చెప్పి అందరితోనూ ఓటు వేయించి అత్యధిక మెజార్టీతో బీజేపీ అభ్యర్థి eatala rajender అన్నని గెలిపించాలని కోరుకుంటున్నాను. జై బీజేపీ, జై eatala rajender అన్న.